దొర నిద్ర లేచిండు. ఏమంటున్నాడు నిద్రలేచి? కృష్ణా జలాల సాధనకు ఉద్యమం చేస్తాడట. ఎంత కామెడీ ఇది! కృష్ణాలో నీళ్ల హక్కులు పోగొట్టిందే నువ్వు కదా కేసీఆర్. తెలంగాణకు న్యాయంగా దక్కాల్సిన నీటి కేటాయింపులు నువ్వు ఆనాడే సాధించి ఉంటే ఇయాల పాలమూరు రంగారెడ్డికి ఈ తిప్పలు ఉండేవా? మైనర్ ఇరిగేషన్ కింద పొదుపు చేసే నీళ్లు గోదావరి జలాల పోలవరం డైవర్షన్ కు రీప్లేస్మెంట్. వీటి మీద ఆధారపడి ప్రాజెక్టు కట్టే దుస్థితి ఎందుకొచ్చింది? నికర జలాల్లో నువ్వు మన వాటా పోగొట్టినందుకే కదా. ఆంధ్ర మన నీళ్లు తన్నుకుపోతుంటే నువ్వు కళ్ళప్పగించి చూసినందుకే కదా. నువ్వు దద్దమ్మలా మన నీళ్ల హక్కులు పోగొడితే కృష్ణాలో తొమ్మిది వందల నాలుగు టీఎంసీలు ఇవ్వాల్సిందేనని బరిగీసి కొట్లాడుతున్నాడు రేవంతన్న. పదేండ్లు నువ్వు పడావు పెట్టిన పాలమూరు ప్రాజెక్టును రేవంతన్న పూర్తి చేస్తున్నాడు. నీకు ఎలాగూ చేత కాదు. పనిచేసే రేవంతన్నకు కాళ్ళల్లా కట్టెలు పెట్టకు. నువ్వేమీ చెయ్యనక్కర్లేదు. ఆ ఎర్రవల్లి ఫామ్ హౌస్ లోనే పండుకో. అదే తెలంగాణకు నువ్వు చేసే పెద్ద మేలు.